సార్, ఇంకొకటి, మీ పేరులో అక్షరం మార్పు అనేది మీ జీవితంలో ఒక గొప్ప మార్పు తీసుకొస్తుందని ఒక ట్యాగ్ లైన్ ఇచ్చారు సార్. దీని గురించి ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయండి. అంటే ఆ నినాదం ఇచ్చారు, నిజంగానే జీవితం అనేది మారుతుందా ఈ సంఖ్యాశాస్త్రం వల్ల?
దీని మీద కొంచెం డీటెయిల్గా చాలా పెద్ద క్వశ్చన్ ఇది, యాక్చువల్గా పెద్ద ఆన్సర్ ఉంది దీనికి.
ఓకే.
దీనికి ఉన్న ఆన్సర్ ఏంటంటే, ఇప్పుడు నా పేరును చూసినట్టుంటే SONNDU SAHEB అని ఉంటుంది.
అవును.
ఒక ఎన్ మా గురువు గారు యాడ్ చేశారు.
ఓకే.
ఆ ఎన్ యాడ్ చేయకముందు నా దగ్గర 10 అక్షరాలు ఉన్నాయి. అప్పుడు ఇది ఎన్ యాడ్ చేసిన తర్వాత 11 ఉన్నాయి, Letters ఉన్నాయి మనకి.
ఓకే. Okay. Okay.
గురుగారు ఎప్పుడైతే నా sonndu saheb అనేటువంటి పేర్లు అక్షరం మార్చి ఒక ఎన్ యాడ్ చేశారో అప్పుడే నేను టీవీ ఛానల్కి వచ్చాను. నేను అప్పుడు బాగా దాన్ని వర్కౌట్ చేసిన తర్వాత, దాన్ని బాగా పాటించిన తర్వాత నా నమ్మకం అది.
Okay. Okay sir.
అక్షరం మార్పు అంటే అర్థం ఏంటంటే అమ్మా, చాలా ఇంపార్టెంట్ ఇది. మూఢనమ్మకం వైపు వెళుతుంది మళ్ళీ, అలా కాదు. అది నా యొక్క నమ్మకం, సైకలాజికల్గా ఒక నమ్మకం ఇది.
Okay sir.
సైకలాజికల్గా డిజార్డర్లో ఉన్నట్టేం కాదు, కానీ ఆ యొక్క అక్షరం మార్చిన తర్వాత నేను బాగా చదువుకోగలిగాను అనుకోవచ్చు, ఆరోగ్యంగా ఉన్నాను అనుకోవచ్చు.
Okay.
ఈ సైకాలజిస్టులు కూడా చెబుతున్నారు కదా, నిన్ను నువ్వు అనుకో, వైబ్రేషన్ తెచ్చుకో, నిన్ను నువ్వు మంచిగా ఉన్నాను అనుకో చెబుతున్నారు కదా.
అవును.
హీలింగ్లో కానీ, లేకపోతేనేమో ధ్యానంలో కానీ, అలాగనే సైకాలజీలో కానీ ఏమని చెప్తారు, రిపీట్ చేసుకోమంటున్నారు కదా.
Okay. Okay.
అలాగని ఒక అక్షరం చేర్చిన తర్వాత నీకు వైబ్రేషన్స్ బాగుంటాయి, నువ్వు బాగుపడతావు, నీకు పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుందని చెప్పడమే ఈ యొక్క corrective numerology.
Okay. Okay sir.
బాగా గుర్తుపెట్టుకోవాలి దీని గురించి. మూఢనమ్మకాల వైపు వెళ్ళాల్సిన అవసరం మనకు లేదు.
Okay.
దీన్ని నేను తీసుకొచ్చింది ఇటువైపుగా, ధ్యానం వైపు తీసుకొచ్చాను, హీలింగ్ వైపు తీసుకొచ్చాను. దీన్ని మూఢనమ్మకాల వైపు వెళ్లకుండా జాగ్రత్త పడండి అని చెప్పేసి ప్రతి క్లయింట్కి కూడా నేను చెబుతున్నాను.
Okay. Okay sir.
ఈరోజు చిన్నప్పుడు చెప్పాలంటే చాలా చాలా విషయాలు చోటు చేసుకుంటున్నాయి దీనిలో న్యూమరాలజీలో. సో ఈ అడిగిన క్వశ్చన్ చాలా పెద్ద క్వశ్చన్ యాక్చువల్గా.
Okay.
దీన్ని ప్రేక్షకులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక అక్షరం మార్చిన తర్వాత నిజంగా బాగుపడ్డారా లేదా, నా దగ్గర Evidences ఉన్నాయి.
Okay. Okay sir.
దాని మీనింగ్ ఏంటిది? ఇక్కడ న్యూమరాలజీ ఏంటంటమ్మా, 4 పిల్లర్స్ ఉన్నాయి మా దీంట్లో.
Okay.
బాగా గుర్తుపెట్టుకోవాలి. అందరూ దీన్ని ఏదేదో చేస్తున్నారు కానీ అబ్బరకు దబ్బర కాదు అసలుకి.
Okay.
న్యూమరాలజీలో 4 పిల్లర్స్ ఏంటంటే, it is mathematical, logical, technological, finally it is psychological subject.
Okay.
బాగా గుర్తుపెట్టుకోవాలి. Mathematical, logical, technological and final it is psychological subject. So ఫైనల్గా నీ యొక్క ఏం చేస్తుంది, సైకాలజీ మీదనే ఆధారపడి ఉన్నది.
Okay sir. Okay.
అక్షరం చేంజ్ చేసిన తర్వాత ఎలా దీనికి ఎవిడెన్సెస్ ఉన్నాయి అంటే చాలా ఉన్నాయమ్మా.
Okay.
Sri Lanka దేశం అది పేరు అది కాదు కదా, సింహళ దేశం అని చెప్పేసి అంటారు కదా.
అవును. అవును సార్.
అలాగే బర్మా ఉంది, బర్మా స్పెల్లింగ్ మనం మార్చేసాము.
Okay.
అలాగే కొన్ని కంట్రీస్ వాటి యొక్క స్పెల్లింగ్ మారిన తర్వాత వాటి యొక్క జాతకాలు మారిపోయినట్టుగా సంఖ్యాశాస్త్రం చెప్పబడి ఉంది.
Okay.
దానివల్ల దీన్ని కూడా మనం చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా అక్షరం మార్చినప్పుడు సైకలాజికల్గా కొంత మార్పు వస్తుంది మాత్రమే నేను చెప్పగలను.
Okay sir.
అద్భుతాలు జరుగుతాయి, దీంట్లో ఏదేదో జరుగుతుందని మాత్రం మూఢనమ్మకాలు వెళ్ళొద్దు.
Okay sir.
మీ నమ్మకమే మీకు రిజల్ట్.
Okay.
అందుకోసము మర్ఫీ గారు అంటారు ఒక దగ్గర. వారు మర్ఫీ గారు అంటే ఇది power of subconscious mind book రాసినటువంటి వారు.
Okay.
ఆయన ఒక దగ్గర అంటారు, your belief is your result అంటారు.
Okay sir.
నీ నమ్మకమే నీకు బలాన్ని పునాదినిస్తుంది చెప్పేసి అంటారు. సో యద్భావం తద్భవతి, యద్భావం తద్భవతి మనకి ఎప్పుడో చెప్పారు దీనికి మన భారతదేశంలో. సో ఈ విధంగా అమ్మ న్యూమరాలజీ గురించి ఇంకా చాలా చాలా తెలుసుకోవచ్చు.
Okay.
తప్పకుండా మీరు అడిగిన ప్రశ్నలో చాలా బలమైన ప్రశ్న అది.
Okay sir.
ప్రేక్షకులు మంచిగా అర్థం చేసుకొని మంచి న్యూమరాలజిస్టులు ఎవరైనా ఉంటే వారిని కలవండి. అక్షర మార్పు చేయొచ్చా చేయకూడదా వారు చెప్తారు.
Okay.
మంచి numerologist అయితే తప్పకుండా వారిని సంప్రదించండి.
Okay.
మీకు న్యాయం జరిగే విధంగా మీకు వైబ్రేషన్స్ వచ్చే సక్సెస్ అయ్యారు. ఇంకా చాలా విషయాలు చర్చించవచ్చు.
Okay.